హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back to Raaras vlogs. ఈరోజు మనం మా అత్తయ్య స్టైల్లో సాంబార్ ఎలా చేస్తారో చూపిస్తానండి. మా అత్తయ్య సాంబార్ చాలా బాగా చేస్తారు. సో ముందుగా అయితే ఒక గ్లాస్తో కందిపప్పుని తీసుకున్నాము. కందిపప్పుని ఒక గిన్నెలో వేసుకుని దాన్ని 3 లేదా 4 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. అలా వాష్ చేసేసుకున్నాక మనం ఏ గ్లాస్తో అయితే కందిపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసెస్తో వాటర్ తీసుకోవాలి. వాటర్ అందులో వేసుకున్నాక స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకుని అందులో 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని వేసుకున్నాక మనం కడిగి పెట్టుకున్న గిన్నెలో కందిపప్పు ఉంది కదా, ఆ గిన్నెని ఇలా కుక్కర్లో పెట్టేసుకుని దానిపైన ఒక ప్లేట్ పెట్టేసుకుని కుక్కర్ పైన విజిల్ పెట్టేసుకోవాలి. ఈ పప్పుకి 5 కానీ 6 కానీ విజిల్స్ వస్తే చాలా మెత్తగా ఉడుకుతుంది, టేస్ట్ బాగుంటుంది. సాంబార్లోకి పప్పు చాలా మెత్తగా ఉడకాలి. సో 5-6 విజిల్స్ వస్తే బాగుంటుంది. ఆ తర్వాత సాంబార్లోకి బాగా టేస్ట్ వచ్చేవి వెజిటేబుల్స్ కదండి. సో ఇలా నేను కొన్ని రకాల వెజిటేబుల్స్ తీసుకున్నాము. ములక్కాడ, వంకాయ, సాంబార్ ఆనియన్స్, అలానే క్యారెట్, బెండకాయ, టమాటో, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, సొరకాయ. సో పచ్చిమిర్చిని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకున్నాను. సాంబార్లోకి పొడవు పచ్చిమిర్చి వేసుకుంటే బాగుంటుంది. సో ఇలా పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసుకున్నాక బెండకాయలను కూడా కట్ చేసుకున్నాం. బెండకాయల్ని 3 తీసుకున్నాము. సాంబార్లోకి కూరగాయలన్నింటినీ కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే సాంబార్తో కలిసిపోతుంది కదండి, అందుకని కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసుకోవాలి. సాంబార్లో క్యారెట్స్ చాలా బాగుంటుంది, ఆనియన్ కూడా చాలా బాగుంటుంది. సో అన్నీ కట్ చేసేసుకుని నేనైతే ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. ప్లేట్లో పెట్టుకోవడం వల్ల మనకు కూడా చాలా ఈజీగా ఉంటుంది వెంట వెంటనే వేసుకోవడానికి. తర్వాత స్టవ్ మీద మరొక కుక్కర్ని పెట్టేసుకుని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకున్నాక ఒక స్పూన్ మెంతులు, అలానే ఒక స్పూన్ ఆవాలు, ఒక 5-6 రొబ్బలు వెల్లుల్లి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ సాయిపప్పు, అలానే ఒక స్పూన్ పెసరపప్పు, 2 ఎండుమిర్చి వేసేసుకోవాలి. అందులోకి ఇంగువ వేసుకోవాలి. అలానే పచ్చిమిర్చి, మనం కట్ చేసి పెట్టుకున్న కూరగాయలన్నిటినీ కూడా అందులో వేసేసుకోవాలండి. తాలింపంతా కొంచెం వేగినాక అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ కూరగాయలన్నిటినీ వేసేసుకోవాలి. కూరగాయలన్నీ కొంచెం మగ్గినాక లాస్ట్లో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని వేసుకోవాలి.
కూరగాయలన్నీ వేసుకున్నాక ఒకసారి అటు ఇటు కదుపుకుందాం. సో ఇప్పుడు టమాటో ముక్కల్ని కూడా మనం ఇందులోకి వేసేసుకుందాము. టమాటో ముక్కలు వేసుకున్నాక ఒకసారి మరలా అటు ఇటు కదుపుకుందాం. యాక్చువల్లీ ఇందాడ ఇంగువ డబ్బాకి హోల్ సరిగ్గా లేదండి, అందుకే సరిగ్గా పడలేదు. మళ్ళీ ఇప్పుడు హోల్ పెట్టి వేసాను. సో ఇందులోకి కొంచెం పసుపు, ఉప్పు వేసేసుకున్నాక ఒకసారి మళ్ళీ అటు ఇటు కలుపుకుందాము. ఒకసారి ప్లేట్ పెట్టేసుకుని కొంచెం మగ్గినాక మళ్ళీ ప్లేట్ తీసేసి ఒక 5 మినిట్స్ తర్వాత ప్లేట్ తీసి అందులోకి కొంచెం కారాన్ని 2 స్పూన్స్ కారం సరిపోతుంది. ఎక్కువ వేసుకున్న కారం వచ్చేస్తుంది, మంట వస్తుంది. 2 స్పూన్స్ కారం వేసినాక అటు ఇటు కదుపుకున్నాక ఒక గ్లాస్ వాటర్ని వేసుకుందాము. గ్లాస్ వాటర్ ఎందుకంటే ముక్క ఫస్ట్ ఉడకాలి. ఉడికినాక ఒక 10 మినిట్స్ తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని ఆ రసాన్ని ఇందులోకి వేసేసుకోవాలండి. వేసుకున్నాక ఇందులోకి ఒక 2 గ్లాసెస్ వాటర్ని వేసుకుందాం. మనం ఏ గ్లాస్తో అయితే కందిపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో వాటర్ని 2 గ్లాసెస్ సరిపోతుంది సాంబార్కి. ఉప్పు సరిపోలేదు కాబట్టి నేను మళ్ళీ కొంచెం వేసుకున్నాను. అలానే మనం ముందుగా ఉడకపెట్టుకున్న పప్పు చూసారా మెత్తగా అయిపోయింది. ఆ పప్పుని సాంబార్ ఇలా మరుగుతున్నప్పుడు ఇందులోకి యాడ్ చేసేసుకోవాలండి. చూసారా ఎలా మరుగుతుందో, ఎంత చిక్కగా ఉందో. సో నేను కొంచెం సాంబార్ పౌడర్ కూడా వేసుకున్నాము. ఎంత చిక్కగా చూడ్డానికి ఎంత బాగుందో కదండి. లాస్ట్లో మరిగిపోయినాక కొంచెం మరిగినాక కొత్తిమీర వేసుకోవాలి. సాంబార్ బాగా మరిగిపోయినాక పైన ఆయిల్ అంతా పేరుకుంటుంది. అలా ఆయిల్ అంతా పైకి వస్తే కనుక సాంబార్ బాగా మరిగినట్టే. చూసారు కదండి, ఆయిల్ అంతా వచ్చేసింది. సో మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to Raaras vlogs. Thank you.